ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి, మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారను, ప్రయాసపడి భారము మోయువారను, ప్రభుని చెంతకు పరుగిడవేగమే, ప్రభుని చెంతకు పరుగిడవేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినియోనింక యోచింపారేలా, యేసుని పిలుపు వినియోనింక యోచింపారేలా. అవనిలో అగచాట్ల పాలైన, అవనిలో అగచాట్ల పాలైన, ఆపదు శాంతి ఆత్మకు నెలలో, ఆపదు శాంతి ఆత్మకు నెలలో. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. కరువు మరణము రణముల చూచి కలుగదు మారు మనసు, కరువు మరణము రణముల చూచి కలుగదు మారు మనసు. ప్రవచనములు సంపూర్ణములాయను, ప్రవచనములు సంపూర్ణములాయను, యూదులు తిరిగి వచ్చుచున్నారు, యూదులు తిరిగి వచ్చుచున్నారు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రభు యేసు నీ కొరకై తనదు ప్రాణము నీచె కదా, ప్రభు యేసు నీ కొరకై తనదు ప్రాణము నీచె కదా. సిలువను రక్తము చిందించియును, సిలువను రక్తము చిందించియును, బలియాయెను యాగనుడు మనకై, బలియాయెను యాగనుడు మనకై. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు అందజేస్తా ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా? మంచిదండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. లేచిన వెంటనే మరి యొక్క ఆరాధన కార్యక్రమంలో ఆసక్తి కలిగి పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు పేరట దైవ దీవెనలు అందజేస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము 8వ అధ్యాయం మరల 17వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 8వ అధ్యాయం 17వ వచనం. యాకోబు వంశమునకు తన ముఖమును మరుగు చేసుకొను యెహోవాను నమ్ముకొను నేను ఎదురు చూచుచున్నాను, ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను. చివరి భాగాన్ని మరల కలిసి చదువుకుందాం. ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను. ప్రియులారా, ఈవేళ వాక్యాంశము దేవుని కొరకు కనిపెట్టుకొనుట. నిన్నటి వాక్య భాగము దేవుని కొరకు ఎదురు చూచుట. ఈ ప్రాతకాల వాక్య భాగము దేవుని కొరకు కనిపెట్టుకొనుట. ప్రియులారా, కనిపెట్టుకొనుట అనేది మనం ఎరిగినటువంటి సంగతి. మనకు అవసరమయ్యున్న వ్యక్తుల కొరకు, అవసరమైనటువంటి కార్యకలాపాల కొరకు మనం కనిపెట్టుకుంటాం. ఒకవేళ బస్ స్టాండ్కి వెళ్ళినా, రైల్వే స్టేషన్కి వెళ్ళినా మన ప్రయాణము కొరకు ఏం చేస్తామంటే, అది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎక్కి మనం మన ప్రయాణాన్ని సాగిందాం అని ఆ బస్ స్టాండ్లో ఉన్న, రైల్వే స్టేషన్లో ఉన్న ముందుగా వెళ్ళి కనిపెడుతూ ఉంటాం ప్రియులారా.
మన జీవితాల్లో వాటికంటే ప్రాముఖ్యమైనది మన దేవుని కొరకు మనము కనిపెట్టుకుని ఉండవలసినటువంటి అవసరత. దైవవాక్యాన్ని 25వ సంకీర్తన 3వ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడునూ సిగ్గునందడు. ఒకవేళ మనం వేటి కొరకైతే వెయిట్ చేస్తా ఉన్నామో అది గంటలు తరబడి ఒకవేళ లేట్ ఉండవచ్చు, ఒకవేళ క్యాన్సల్ అవ్వచ్చు. ఒకవేళ ఆసక్తితో ఎదురు చూస్తున్న బంధుమిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేక విఐపీస్ కావచ్చు, వారు తప్పనిసరిగా వస్తాను అని చెప్పి వారు డిసప్పాయింట్ చేయవచ్చు, నిరాశపరచవచ్చేమో. కానీ ప్రాతకాల ఆరాధనలో ప్రభు యొక్క వాగ్దానాన్ని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గు నొందడు. ఆయన సిగ్గుపరచు దేవుడు కాదు. ఆయన తప్పనిసరిగా ఆయన తిరిగి నేను వస్తాను అని చెప్పినటువంటి దేవుడు తిరిగి వచ్చిన దేవుడుగా జ్ఞాపకం చేస్తున్నాం. ఆయన యొక్క మరణములో సమాధి చేయబడక ముందు ఏదైతే చెప్పారో అదే మాట పునరుద్ధానములో మూడవ దినాన్న తిరిగి లేచిన దేవుడు, మరలా తిరిగి ఆరోహణమయ్యున్న దేవుడు, ఆయన మరలా రాబోతూ ఉన్నాడు. ఆయన రాక కొరకు సంఘము ఎదురు చూడాలి, కనిపెట్టాలి. ఎదురు చూడటం అంటే చూచి టైం అయిపోయిందని మనం తిరిగి వెళ్ళిపోయేవారుగా కాదు, ఆయన వచ్చే వరకు వేచి ఉండేవారుగా మనం ఉండాలి, కనిపెట్టాలి. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు. కాబట్టి 27వ సంకీర్తన 14వ వచనంలో ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు కనుక యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. యెహోవా కొరకు, దేవుని కొరకు, రక్షణ కొరకు, నీ విమోచన కొరకు, విమోచకుడు కొరకు నీ బాధ్యత ఏమిటి అంటే నువ్వు తప్పనిసరిగా నువ్వు కనిపెట్టుకొని నీవు ఉండవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది. ప్రియులారా, 37వ సంకీర్తన 9వ వచనంలో యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకుంటారట. ఎంత గొప్ప భాగ్యం అండి.
మన ఇంటిలో ఉన్నటువంటి వస్తువులు మనం స్వతంత్రించుకునే హక్కు కొన్ని సందర్భాలు కోల్పోతాం. కానట దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండువారు దేశాన్ని వారు స్వతంత్రించుకుంటారు అని దైవ గ్రంథములో వ్రాయబడుతూ ఉన్నది. అందుకే 25వ కీర్తన 3వ వచనములో నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును కూడా సిగ్గు పొందడు అని మాటలు మరలా మనం జ్ఞాపకం చేసుకుంటూ 40వ కీర్తన మొదటి వచనములో ఇక్కడ యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటే, మనం వెయిట్ చేస్తూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం, చూచి చూచి వెళ్ళిపోతాం. వెళ్ళిపోవటం కాదు, నువ్వు కనిపెట్టుకుని ఉండాలి. నువ్వు కనిపెట్టుకుని నీవు ఉన్నప్పుడు అవర్స్ టుగెదర్ లేట్ అయిపోతూ ఉన్నది. అప్పుడు నీకు అసహనం కలుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా నీవట ఏ విధంగా కనిపెట్టుకుని ఉండాలంటే సహనముతో, ఓర్పుతో ఆయన వచ్చే వరకు కూడా ఆయన కొరకు మనము ఎదురు చూచుచు కనిపెట్టుకుని ఉండవలసిన భారము లేక ఆ యొక్క అవసరత మన మీద ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియులారా, దేవుని యొక్క రాక కూడా అలాగే ఉంది. ఆయన వస్తాడు, కానీ ఎప్పుడు వస్తాడో తెలియదు. నువ్వు ఆయన ఎదుర్కోవాలి అంటే ఎదురు చూడటమే కాదు, సహనముతో నువ్వు కనిపెట్టి ఆయనతో నువ్వు కొనుక్కోబడేవాడిగా నువ్వు ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం. 119వ సంకీర్తన 123వ వచనములో చూస్తే, నీ రక్షణ కొరకు నీతి గల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి. అంటే కనిపెట్టి కనిపెట్టి ఎదురు చూచి ఎదురు చూచి ఇంకా ఆయన ఎప్పుడు వస్తాడు అనే ఉద్దేశ్యాలతోనట కన్నులు క్షీణిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ నిరాశపడలేదు, ఎదురు చూస్తూనే ఉన్నారు, కనిపెట్టుకుంటూనే ఉన్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ సహనముతో కనిపెట్టాలి. అంతేకాకుండా మనం ఏం చేయాలండి? ఆయన కొరకు మనము ఓర్పుతో కనిపెట్టవలసినటువంటి అవసరత. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే, ఆయన నిమిత్తము కనిపెట్టువారందరూ ధన్యులు. ఒకటి, భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ఆయన కొరకు కనిపెట్టువారందరూ ఆయన ఇచ్చే అవార్డు రివార్డు ఏంటంటే ధన్యులు అనే మాట జ్ఞాపకం చేస్తూ, చివరిగా విలాప వాక్యాలు 3వ అధ్యాయం 26వ వచనములో, నరులు యెహోవా ఇచ్చు రక్షణ కొరకు, నరులు యెహోవా ఇచ్చు దేని కొరకండి? రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది.
ఓపికతో కనిపెట్టుట దేని కొరకు? ఆయన ఇచ్చే రక్షణ. నువ్వు ఆయన కొరకు ఎదురు చూడకపోతే, కనిపెట్టకపోతే, వస్తానన్న యేసయ్య తప్పక రాకమానడు, వస్తాడు. నీవు ఉన్నా లేకపోయినా ఆయన వెళ్ళిపోతాడు, నీవు నేను మిగిలిపోతాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, నరులు యెహోవా ఇచ్చు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. అట్టి రీతిగా ఆయన రక్షణ కొరకు కనిపెట్టడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. నీ రక్షణ కొరకు మేము నాయన, మేము ప్రభా కనిపెట్టగలిగిన స్థితి మాకు కలుగు చేయండి. వాక్యాన్ని దీవించండి, యూట్యూబ్ మినిస్ట్రీ ఆశీర్వదించండి నాయనా. జరుగుతున్న సిబిసి విబిఎస్ ప్రోగ్రామ్స్ దీవించండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, రాసిన బిడ్డలు జయము కలుగుచ్చండి. బలహీనతలు, అనారోగ్యాలతో ఉన్న వారిని స్వస్థపరచండి నాయనా. వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తుల కొరకు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలు క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయుము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.